చూపు గుడ్డు పీక్ ఆమ్లెట్ వేస్తాను డిటెంట్ అండి నెక్స్ట్ లెవెల్ వెళ్ళాడు నాన్న సురేష్ గోపి టైం 12 ఏంది పడుకొమ అండి ని ఎప్పుడు పడుకోవాలో ఎప్పుడు లేకాలో నువ్వే సెట్ చేస్తావా నా బాల్యం తో బాస్కెట్ బాల్ ఆతవరా రస్ట్ నేను ఏం చేసావా ఏ చేశావా ఏ దబల్ దబల్ పదేళ్ళ బిల్లోని బ్రాంది షాప్ పంపడమే చైడ్ డెప్యూసు మిగిలిన పావలతో పల్లీలు కొనుక్కుంటే కుక్కలు కొట్టాడు కొత్త తాలే బావ వదిలే పల్లీలు తిన్నావు కదా ఎక్కడ తినిచ్చాడు బావ మంచు ఇంకా అని గుంటుకొని ఈడే పదిలా తినేస్తాడు అడిగిపోతా కొంచెం రిలాక్స్ అయినట్టు ఓపే తాగేసి న్యూస్నెస్ చేయకు

ఇది కన్న కాదు బాబా కన్నింగ్ తల్లి అమ్మ టైఫాయిడ్ తో మంచం పడితే చెత్త తుడవడానికి అంట్లు తోబడానికి ఇంట్లోకి వచ్చి అబ్బు నొంగ తీసుకొని చెత్త పుట్ల వేసుకుంది ఇది మంచిగా చెడు మీ క్యారెక్టర్లో కొంచెం పవర్ ఉంది నన్ను మరి వాపు చేసాడు మందులో ఉన్నప్పుడు మా జీబులో నుంచి డబ్బులు కొట్టేసి నా మీద పెట్టి కొట్టించేది అర్ణం అమ్మ పోయింది రోగంతో కాదే మరితో తెలుసా బావా తెలీదు ఇది సౌత్ కోలో పక్కన కదల పక్కనే మ్యాట్నెస్ ఆఫ్ అంటే ఇదేనేమో ఇదే తిని ఇది మా ఇంటికి

মিনিটার দি চ

ఎన్ఐ ఆఫీస్కి వెళ్ళి నా ఫ్రెండ్ రవిప్రకాష్ ను కలవండి విల్ టేక్ కేర్ ఆఫ్ యూ నీ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఫైట్ చేస్తున్నా ఎవరు నువ్వు ప్రతి కథ ఒక ఇన్స్టెంట్ నుంచి మొదలవుతుంది రెండు వేల సంవత్సరంలో జరిగిన అమర్నాథ్ యాత్ర నా కథకు ఆరంభం చిన్నపిల్ల కదా శ్వేత

ఒక్క పిచ్చి కుక్కల గురించి ఆలోచిస్తున్నావా వాళ్ళని ఎలా చంపాలని ఆలోచిస్తున్నాను నేను చెప్తా రోజు ఇండిపెండెన్స్ డే అక్కడ ఫ్లాగ్ హోస్టింగ్ జరుగుతుంది రైట్ టైం లో అటాక్ చేసి ఏ కేసు వాళ్ళందరినీ చంపాలి అక్కడేదో పెళ్లి జరుగుతున్నట్టుంది యా తులసి బిశ్వాబ్ సార్ వాటర్లో లో ఉన్న మంచిలాని విలేజ్ కి హైయెస్ట్ అమౌంట్ ఆఫ్ ఆర్డిఎక్స్ వచ్చిందని కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ బీ కేర్ఫుల్ వెరీ సెన్సిటివ్ ప్లేస్ జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి షో సార్ రియల్లీ గ్రేట్ జాబ్ గాయస్ దిస్ మచ్ ఆఫ్ ఆర్డిఎక్స్ రిట్రీవ్ చేసి ఉండకపోతే జరిగే విధ్వంసాలు ఊహించడానికి భయంగా ఉంది యా డాడ్ విశ్వం డాడ్ రికవర్డ్ ఆర్డిఎక్స్ డిస్ట్రాయ్ చేయడానికి కోర్టు నుంచి అప్రూవల్ రావాలి ఇట్ మే టేక్ సమ్ టైం అంతవరకు మన సీక్రెట్ మల్కానాలు స్టోర్ చేయండి ఆరెంజ్ టైట్ సెక్యూరిటీ